Kalki trailer గ్రాండ్గా రిలీజ్ అయింది. మొత్తానికి కథేంటో క్లూ వదిలారు nag ashwin. ద్వాపరయుగం ముగిసే నాటికి, అంటే శ్రీకృష్ణుడి అవతార సమాప్తి తర్వాత నుంచి ఆరు వేల ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందనేది కథ. ఆ సంవత్సరమే Kalki twenty eight ninety eight A D. పురాణాల్లో వివరించినట్లే కలియుగంలో ఆరు వేల ఏళ్లు పూర్తయ్యే నాటికి గంగానది ఎండిపోతుంది. ప్రపంచంలో ఎక్కడా నదులు ఉండవు. నీరు లేక చాలామంది చనిపోతారు. అప్పుడు ఎవరైనా ఈ ప్రకృతి వనరులను కంట్రోల్లో పెట్టుకుంటారో వారే ప్రపంచాన్ని శాసిస్తారు. kalki ట్రైలర్లో కూడా అదే చూపించారు. వారణాసిలో గంగానది ఎండిపోతుంది. అడ్వాన్స్ టెక్నాలజీతో న్యాచురల్ రిసోర్సెస్ని కంట్రోల్లో పెట్టుకుంటారు కొందరు వ్యక్తులు. వాళ్లను వాళ్లే దేవుళ్లుగా ప్రకటించుకుంటారు. భూమి మీద బతకలేని పరిస్థితులుంటాయి కాబట్టి స్పేస్ సిటీ లాంటి ఒక నిర్మాణాన్ని చేసుకుని అందులో ధనికులంతా ఉంటారు. ఆ ప్రాంతానికి కల్కిలో కాంప్లెక్స్ అని పేరు పెట్టారు. ఎగ్జాక్ట్లీ ఇలాంటి సినిమాలానే కొన్నేళ్ల క్రితం హాలీవుడ్లో ఓ సినిమా వచ్చింది. ఆ సినిమా పేరే ఎలైసియం. టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిన Hollywood science fiction movie Elysium. Matt Damon హీరోగా నటించిన ఆ మూవీ లైన్ అప్పట్లో ఓ సెన్సేషన్. మన ఫ్యూచర్ ఇలా ఉంటుందా అని చూపించిన సినిమాలో ఎలైసియం గ్రేట్ కాన్సెప్ట్ అని చెప్పాలి. A I, robo army, exoskeleton army, space cities ఈ కాన్సెప్ట్స్ని ఆ మూవీ బాగా ప్రజెంట్ చేసింది. సరిగ్గా అందులో ఉన్న చాలా పాయింట్స్ కల్కిలో కనిపిస్తున్నాయి. అయితే ఆ లైన్కి కాశీ kalki పుట్టే శంభల, అశ్వత్థామ, కాశీని కాపాడే భైరవ, ఇలా kalki పురాణంలో ఉన్న కథను మిక్స్ చేశారు nag ashwin. టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిన ఎలైసియం స్టోరీ మన పురాణాల ఆధారంగానే తీశారా అని అనిపిస్తుంది. పురాణాల్లో చెప్పే స్వర్గం నరకం కథే ఈ ఎలైసియం. అలాగే భూమి మీద మనుషులను కాపాడే యోధుడి కథ కూడా. ఆ కథేంటో చూద్దాం. ఇప్పటికీ మరో నూట యాభై సంవత్సరాల తర్వాత యుద్ధాలు, కరువు కాటకాలు, అధిక జనాభా, రోగాలు, పొల్యూషన్తో భూమి సర్వనాశనమవుతుంది. గుక్కెడు నీటి కోసం కూడా యుద్ధాలు జరిగే పరిస్థితి. రేడియేషన్ వల్ల భూమి ఒక డెడ్ ప్లానెట్గా మారుతుంది. అప్పటికి పేద, ధనిక అనే రెండు వర్గాలు మాత్రమే ఉంటాయి. ఆ సమయంలో రిచ్ పీపుల్ అందరూ కలిసి భూమి కక్ష్యలోనే ఒక పెద్ద స్పేస్ సిటీ నిర్మించుకుంటారు. ఆ స్పేస్ సిటీ పేరే ఎలైసియం. ఎలైసియం అంటే స్వర్గమని అర్థం. ధనికులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోల రక్షణలో ఆ స్పేస్ సిటీలో స్వర్గ సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. వారు ఒక గొప్ప టెక్నాలజీని తయారు చేస్తారు. అది మెడ్ బేస్. అది మన పురాణాల్లో అమృతం లాంటి కాన్సెప్ట్. మెడ్ బేస్ అనేది ఒక మెడికల్ ఛాంబర్. ఎలాంటి రోగమున్నా సరే ఆ మెడ్ బేస్ నయం చేస్తుంది, ఆయుష్ పెంచుతుంది. ఇలాంటి మెడ్ బేస్ తరహా సీన్ kalki ట్రైలర్లో కూడా ఉంది. ఆ కాలంలో భూమి మీద పేదలు చస్తూ బ్రతుకుతూ ఉంటారు.
తాగడానికి నీరు కూడా ఉండదు, సరైన గాలి కూడా ఉండదు, అసలు ఉద్యోగాలే ఉండవు. ఎలా బతకాలో అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలు ఉంటారు. ఎలైసియంలో ఉన్న కార్పొరేట్లు భూమి మీద ఫ్యాక్టరీలు పెట్టి అందులో పేదలను బానిసలుగా చేసి పనిచేయిస్తూ ఉంటారు. భూమిని ఆ కార్పొరేట్ గ్రూప్ తమ గుప్పెట్లో పెట్టుకుంటుంది. వీరికి ఏఐ రోబో సైన్యం కాపలా కాస్తూ ఉంటుంది. ఎవరైనా తప్పు చేస్తే అక్కడికక్కడే ఆ రోబోలు శిక్షిస్తాయి. ప్రతి సిటిజన్ డీటెయిల్స్ రోబో డేటాబేస్లో ఉంటాయి. భూమి మీద లాస్ ఏంజల్స్ ప్రాంతంలో స్పైడర్ అనే ఒక హ్యాకర్ ఉంటాడు. అతని దగ్గర స్పేస్ షిప్స్ ఉంటాయి. అనారోగ్యంతో ఉన్న ప్రజలను ఎలైసియంలో ఉన్న మెడ్ బేస్ దగ్గరకు అక్రమంగా తీసుకెళ్తుంటాడు. ఆ దారిలో Elysium రోబో ఆర్మీ వీరి మీద దాడి చేస్తూ చంపేస్తూ ఉంటుంది. సినిమాలో హీరో పేరు మ్యాక్స్. ఆ పాత్రలో మ్యాట్ డామన్ అద్భుతంగా నటించారు. భూమి మీద ఎలైసియంకి చెందిన ఒక రోబో మేకింగ్ కంపెనీలో మ్యాక్స్ లేబర్గా పనిచేస్తుంటాడు. అనుకోకుండా ఒక యాక్సిడెంట్ వల్ల అతను ఒక ఎక్స్ట్రీమ్ రేడియేషన్కి ఎఫెక్ట్ అవుతాడు. ఒక ఐదు రోజులు మాత్రమే బతుకుతావని డాక్టర్స్ చెప్తారు. బట్ ఎలైసియంలో మెడ్బేస్కి వెళితే నయం చేసుకోవచ్చని హీరో అనుకుంటాడు. అప్పుడే హ్యాకర్ స్పైడర్ని అతను కలుస్తాడు. Elysium సర్వర్లో డేటాను హ్యాక్ చేసి ఎర్త్ సిటిజన్స్కి యాక్సెస్ ఇచ్చేందుకు రిస్క్ చేస్తే అక్కడికి పంపేందుకు హెల్ప్ చేస్తానని స్పైడర్ హీరోకి చెప్తాడు. అక్కడికి వెళ్లాలంటే సూపర్ పవర్స్ ఉండాలి కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే ఎక్సో స్కెలిటన్ రోబోలా హీరోని మారుస్తాడు స్పైడర్. ఈ టెక్నాలజీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతోంది. అది ఆనాడే ఆ సినిమాలో చూపించారు. ఇక అక్కడి నుంచి మనుషులకి ఆ ఎలైసియంలో ఉన్న విలన్లు రోబోలకు మధ్య జరిగే పోరాటమే Elysium. చివరికి ఎలైసియంలో ఎర్త్లో ఉన్న పూర్ సిటిజన్స్కి యాక్సెస్ ఇవ్వడం, దానికోసం హీరో ప్రాణత్యాగం చేయడంతో ఈ సినిమా ముగుస్తుంది. చివరికి రోబోలు Elysium కూడా హ్యూమన్ కంట్రోల్స్లోకి వస్తుంది. kalki ట్రైలర్లో కూడా ఇలాంటి సీన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ Elysium ప్లేస్లో కాంప్లెక్స్ అనే పదాన్ని ఉపయోగించారు. ట్వంటీ ఎయిట్ నైన్టీ ఎయిట్లో కాశీలో ఉన్న కాంప్లెక్స్లో పేదవారికి ప్రవేశం లేదు. Elysium లాగే స్వచ్ఛమైన గాలి, నీరు, స్వర్గసుఖాలు ఆ కాంప్లెక్స్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళటానికి హీరో prabhas కలలు కంటూ ఉంటాడు. ఎలైసియంలో హీరో టార్గెట్ కూడా ఇదే. కల్కిలో ఆ కాంప్లెక్స్ని పవర్ఫుల్ పీపుల్ కంట్రోల్ చేస్తుంటారు. ఈ ప్రపంచం వారి కంట్రోల్లో ఉంటుంది. అప్పుడే శంభలలో ఒక పవర్ఫుల్ శక్తి పుట్టబోతోందని విలన్స్కి తెలుస్తుంది. ఆ శక్తి పుట్టకుండా ఆపేందుకు ట్రై చేస్తున్న సమయంలో అశ్వత్థామ ఎంటర్ అవుతాడు. శ్రీకృష్ణుడి వరం, శాపం రెండిటి వల్ల చిరంజీవిగా ఉన్న అశ్వత్థామ కల్కిని అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పురాణాల్లో ఉంటుంది. ఆ కథే తీసుకున్నారు. ఇక్కడ భైరవ, దీపిక పాత్రలని ఎలా తీర్చిదిద్దారన్నది ఇంట్రెస్టింగ్. కాశీని ఎప్పటికీ కాపాడతాడు అని చెప్పే భైరవ ఎలా విలన్స్ ని అంతం చేశాడన్నది అసలు కథ.
చివర్లో వచ్చిన కమల్ పాత్ర సినిమాకే హైలైట్ అవుతుంది, నో డౌట్. Elysiumలో ఉన్నట్టే కల్కిలో కూడా లేజర్ గన్స్, రోబో ఫైట్స్, వీటికి మన పురాణాలను కలిపి ఒక స్ట్రాంగ్ స్టోరీని ప్రజెంట్ చేస్తున్నారు. పురాణాల్లో ఉన్న సుదర్శన చక్రం లాంటి వెపన్స్, కాశీ శివాలయం, శ్రీచక్రంలా శివచక్రం, శివుడి ప్రతిమ, అలాగే కాలభైరవుడికి విశ్వాసంగా ఏఐ బుజ్జి, ఇవన్నీ కల్కిలో స్టన్నింగ్గా ఉన్నాయి. దీపికా పదుకోన్ పాత్ర కూడా మిస్టీరియస్ గానే ఉంది. ఇక అందరి దృష్టి కమల్ మీదనే ఉంది. మోడ్రన్ హిరణ్యకశిపుడు లాంటి రాక్షస పాత్ర అతనిదే. ఇక ఏ రేంజ్లో దుమ్ము దులుపుతాడో చూడాలి. మొత్తానికి భూమిని కబళించాలని చూసే రాక్షస శక్తులను సంహరించి భూమి మీద ఉన్న ప్రజలను కాపాడే కాన్సెప్ట్తోనే Elysium వచ్చింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఏఐ, ఎక్సోస్కెలిటన్ ఆర్మీ లాంటి ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని అందులో చూపించారు. కల్కి కథ కూడా దాదాపు అలాంటిదే. అయితే కల్కి పుట్టక ముందు జరిగే కథలా కనిపిస్తుంది. అవతారాన్ని ఎలా చూపిస్తారన్నదే highlight point. Twenty eight ninety eight పర్టిక్యులర్గా ఈ సంవత్సరాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ అంటే ఇప్పటికీ ఎనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరాల తర్వాతి కథ. ఇప్పటికే భూమి మీద ఎకోసిస్టమ్ బాగా దెబ్బతింది. నివాసానికి భూమి పనికిరాదు, వేరే గ్రహం వెతుక్కోవాలి అనే కాన్సెప్ట్తోనే ఇంటర్స్టెల్లార్ లాంటి సినిమాలు వచ్చాయి. మరి ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఈ భూమి ఎలా ఉంటుందో చూపించడమే అసలైన సవాల్. అలాగే ఎక్కడో హిమాలయాల్లో ఉన్న మిస్టీరియస్ నగరం శంభలలో విష్ణువు పదో అవతారం అయిన కల్కి పుడతాడని, అప్పటికీ ప్రపంచాన్ని కబళించిన రాక్షసులను ప్రక్షాళన చేస్తాడని పురాణాల్లో ఉంటుంది. దైవిక శక్తులెన్నో అక్కడ ఉంటాయని, వాటి కోసం ఎంతో మంది అన్వేషించి విఫలమయ్యారని కూడా ఉంటుంది. అలాగే కాలంలో అద్భుతమైన మార్పు వచ్చిన ప్రతిసారి ఒక దైవశిల ప్రపంచంలో కనిపిస్తుందని చెప్తుంటారు. లెజెండరీ డైరెక్టర్ స్టాన్లీ క్యూబ్రిక్ తీసిన cult classic a Space Odyssey మూవీలో కూడా కాలం మారిన ప్రతిసారి ఈ దైవశిలను చూపించారు. పిరమిడ్ ఆకారంలో ఉండే ఆ సింబల్ కాలం మార్పుని సూచించే మిస్టీరియస్ చింతామణి శిల. అలాగే కలిశకం ఆరు వేల సంవత్సరం నాటికి ఎందరో రాక్షస శక్తులు మనుషుల్లా పుట్టి ప్రజలను బానిసలుగా చేసుకుంటారని కూడా పురాణాల్లో ఉంది. అప్పుడే శంభలలో కారణజన్ముడు పుట్టి దుష్ట శిక్షణ చేస్తారు. ఇంత పవర్ఫుల్ కథను ఏ రేంజ్లో తీశారో kalki trailer చూస్తేనే అర్థమైపోతుంది.